దర్శిపట్నంలో మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలలో జిల్లా పరిషత్ chairperson Buchepalli Venkayamma, Darsi Y C P incharge Buchepalli Sivaprasad Reddy ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడారు.
ముఖ్యంగా చాలా రోజుల తర్వాత అమ్మ జెడ్పీటీసీ అయ్యి జెడ్పీ చైర్పర్సన్ అయిన తర్వాత కూడా ఇంతమంది మహిళలతో ఇంటరాక్ట్ అయింది ఎప్పుడూ లేదు. నిజంగా ఈ అవకాశం ఈ నాలుగో విడత ఆసరా కార్యక్రమం ద్వారా మాకు వచ్చినందుకు నిజంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు నేతృత్వంలో ఎన్నో పథకాలు, ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ఆ నవరత్నాల్లో భాగంగా ముఖ్యమైన నవరత్నాల్లో ఒకటి మీ అందరికీ డ్వాక్రా రుణమాఫీ. ముఖ్యంగా గత నాయకులు ఎంతోమంది, చంద్రబాబు నాయుడు గారు అటువంటి నాయకులు ఎంతోమంది ఎలక్షన్ల ముందు హామీలన్నీ ఇచ్చి ఎలక్షన్లని హామీలు నెరవేర్చకుండా మళ్ళీ ఎలక్షన్లప్పుడు ఎలక్షన్ల ముందు ఐదు రోజుల ముందు పది రోజుల ముందు మీ అందరికి అకౌంట్లో పదివేల రూపాయలు అని చేసి పసుపు కుంకుమ ఓట్లు పసుపు కుంకుమ అని చెప్పేసి ఓట్ల కోసం మీ అందరికీ తెలిసే ఉంటుంది, మీ అకౌంట్లో డబ్బులు వేశారు. కానీ మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వ్యక్తి కాదమ్మా. మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తి ఈ రాష్ట్రంలో అప్పుడు రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారి తర్వాత జగన్మోహన్ గారు చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎందుకంటే మాట ఎలక్షన్ల ముందు ఇచ్చిన మాటలన్నీ చాలా మంది నేల మీద రాతల్లాగా ఉండిపోతుంటాయి. కానీ ఒక్కసారి మాట ఇస్తే అది శిలాశాసనంలాగా ఉండి అది అమలుపరిచేబడే వ్యక్తి ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈరోజు ఇంతమంది మహిళలందరూ సాధికారంగా, ఆర్థికంగా, సామాజికంగా డెవలప్ అవ్వాలన్నా ఆ జగన్మోహన్ గారు పెట్టిన పథకాల ద్వారా అన్నీ డెవలప్ అవుతున్నారు. అంతకుముందు స్కూల్ చూస్తుంటే అధ్వానంగా ఉండేసి అన్ని బిల్డింగ్ స్లాబులు పడే స్లాబులు పడిపోయే పరిస్థితున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విప్లవాత్మకంగా మార్పు తీసుకొచ్చి పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పేసి వాళ్ళని అభివృద్ధి చేయాలి, బాగా చదువు ఎడ్యుకేషన్గా అభివృద్ధి చేయాలని చెప్పేసి నాడు నేడు పథకం పెట్టేసి అన్ని స్కూల్స్ అని కార్పొరేట్ వ్యవస్థ కన్నా మించిపోయిన విధంగా అన్ని స్కూల్స్ అని డెవలప్ చేసి మన పిల్లలు ఈరోజు బాగా చదువుకున్నారని చెప్పి ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నారంటే ఆ జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా గత